కర్నూలు నగరంలోని మట్టిపని అడ్డాలలో చలువ పందిళ్లు, చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని సిఐటియు నాయకులు కోరారు. ఈరోజు షరీనగర్ మట్టిపని అడ్డా మేస్త్రీలు కూలీలతో సమావేశం నిర్వహించారు. కె వెంకట్రాముడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులు కె సుధాకరప్ప, ఉపాధ్యక్షులు జి ఏసు మాట్లాడారు. ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు వివిధ వీధుల నుండి, గ్రామాల నుండి కల్లూరు, షరీనగర్, పైరోడ్ జంక్షన్, బేట్లగడ్డ మట్టి పని అడ్డాలలో రోజువారీ పనులు చేసే కూలీలు దాదాపు ఒక్కొక్క అడ్డాలో మూడు వందల నుంచి ఐదు వందల వరకు వస్తుంటారని, ఎవరైనా ఇంటి యజమానులు పనులకు కల్పిస్తే పోవడం, పిలిస్తే పోవడం, లేదంటే ఇంటికి పోవడం జరుగుతుందని వారు తెలిపారు. తొమ్మిది నుంచి పదిన్నర గంటల వరకు ఆ అడ్డాలో కూలీలు తమ వెంట తీసుకొచ్చిన క్వారీల్లో కొంతమంది ఇక్కడే భోజనం చేశారని, అటువంటి వారికి అక్కడ కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితి ఉందని వారు తెలిపారు. వేసవి కాలంలో ఎండలు ఎండలకు తాళలేక అక్కడ త్రాగడానికి కూడా నీళ్లు లేక పక్కన ఉన్న వ్యాపారస్తుల దగ్గర వెళ్లి అంగళ్ళ నీడ నీడలో ఉండడం వల్ల వారు ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని వారిని మందలిస్తుంటారని తెలిపారు. వేసవి కాలంలో ఇన్ని ఇబ్బందులు పడుతున్న మున్సిపల్ అధికారులకు ఏమాత్రం కూడా చలనం లేదని వారు తెలిపారు. ఈ అడ్డకు ఆ కూలీలకు తక్షణమే చలువ పందిళ్లు వేసి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎంజే ఈశ్వరమ్మ, మరియమ్మ, శాంతమ్మ, లక్ష్మీదేవి, రమాదేవి, శ్రీనివాసులు, దాసు, రామాంజనేయులు మరియు మట్టి పని కార్మికులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
తాగనీళ్ళకి ఇబ్బంది అయిపోయింది. ఎండకి నీడ వేయాల.
ఏం పని చేస్తారమ్మా మీరు?
మట్టి పని చేస్తాం.
ఆ, ఎన్ని గంటలకు వస్తారు?
మట్టి పని పొద్దున్న తొమ్మిదికి వస్తాము.
క్యారియర్లు తెచ్చుకుంటారా? క్యారియర్లు తెచ్చుకుంటారా? ఇన్నే
క్యారియర్లు తెచ్చుకుంటాము, వాటర్ బాటిల్ తెచ్చుకుంటాం. కానీ మాకు నీళ్ళు చాలా వస్తున్నాయి.
నీళ్ళు లేవు. ఆ.
మంచి నీళ్ళు పెట్టాలా, నీడ నీడ వేయాలా, బాత్రూమ్స్ చేపాలా, బాత్రూమ్స్ కూడా చేయాలా.
నీ పేరమ్మా?
నా పేరు రమాదేవి.
సోదరమల్లారా, ఈరోజు ఈ నెల భవన నిర్మాణ కార్మిక సంఘం కలెక్టర్ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. సంవత్సరం కావచ్చినా కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాల నుండి పోర్పాటు పోరాటం చేస్తున్నాం. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, ఇదైతేనేమి, మేము వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, ఏదైతేనేమి మేము చెప్పినాము. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ రకంగానే చేస్తుంది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు వాటు అడ్డా అడ్డా తిరుగుతూ బిల్డింగ్ కార్మిక సంఘం ప్రధాన అధ్యక్షుడు సుధాకరప్ప గారు, నేను అంతా తిరిగి ప్రజల్ని చైతన్యం చేస్తూ ఈ నెల ఇరవై ఎనిమిది తేదీ పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఎందుకు ఈ ధర్నా కార్యక్రమం అంటే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు లక్షల సంఖ్యలో ఉన్నారు. మొత్తం మీద లక్షల సంఖ్యలో భవన నిర్మాణ కార్మికులకి, మట్టి పని కార్మికులకి, సెంటరింగ్ కార్మికులకు కానీ ఎటువంటి సంక్షేమ పథకాలు రావడం లేదు. కాబట్టి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి, బోర్డుని పునరారంభించాలని చెప్పేసి, అట్లాగే ఏదైతే ఈరోజు కార్మికులు ఉన్నారో కార్మికుల కూతుర్లు మ్యారేజ్ చేస్తే లక్ష రూపాయలు మ్యారేజ్కి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ కూతుర్లు చదువుకుంటే గిఫ్ట్లు ఇవ్వాలని చెప్పేసి, అనేక స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి రకరకాల కోసం ధర్నా కార్యక్రమం జరుగుతుంది. చూడడానికి ఇసుక మాత్రము ఫ్రీ వదిలినట్టుగా ఉంది, కానీ కార్మికులు ఎక్కడున్న రోజు వందల సంఖ్యలో ఎన్నికపోతున్నారు. పనులు కల్పించాలని చెప్పేసి ఈరోజు ప్రజలంతా చైతన్యం చేస్తూ ఈ శరీనారు ఆటోలో రావడం జరిగింది. శరీనారు ఇరవై తొమ్మిదో వార్డు ఆట ఇది. అట్లాగే అబ్బాస్ నారు శరీనారు కలిపి ఉంటుంది. కాలిన ప్రజలలో ఇటుకు వస్తుంటారు. మనకి ఇక్కడికి సుధాకర్ అప్ప గారు కూడా మన అధ్యక్షులు సార్ వచ్చినారు. కొన్ని విషయాలు మాట్లాడతారు. Continue video.
ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మన శరీనగర్ అడ్డ దగ్గరికి రావడం జరిగింది. ఈ అడ్డలో దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది కూలీలు రోజుగా ఇక్కడ వచ్చిపోతుంటారు. ఇక్కడ రావడము పోవడం తప్ప వేరే పనులు లేక చాలామంది ఇండ్లకు కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా లేవు. ఎందుకంటే వీళ్ళు క్యారెలు తెచ్చుకుంటారు. ఇక్కడ కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా మంచినీళ్ళు లేని పరిస్థితి ఉంది. అట్టగా ఈరోజు ఎండాకాలం వస్తుంది. ఇక్కడ అడ్డాల్లో దాదాపు మూడు వందల మంది ఉంటారు. ఈరోజు నగరపాలక సంస్థ అధికారులను అడుగుతున్నాం, ఎండకి ఈరోజు గంటల గంటల తరబడి ఇక్కడ నిలబడి ఉంటారు కాబట్టి వాళ్ళు గుర్తురారా మీరు? అందుకోసం నీడ ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయాలా, టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మట్టి పని అడ్డాలలో ఏర్పాటు చేయాలని చెప్పి భవన నిర్మాణ కార్మిక సంఘంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రేపు ఇరవై ఎనిమిది తేదీన సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలా, సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో ఉన్న ఉన్న భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి.